రేపే 500 ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన సంకటహర చతుర్థి వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వస్తున్నటువంటి సంకటహర చతుర్దశి అనేది ఎంతో శక్తివంతమైనదిగా చెప్పుకోవచ్చు. అయితే సంకటహర చతుర్దశి అనేది 500 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ చతుర్దశి నుండి కూడా వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఒక స్త్రీ వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఆ ఫలితాల గురించి కనుక తెలిసినట్లయితే మీరు ఆశ్చర్యపోక తప్పదు. ఈ స్త్రీ వల్ల వృషభ రాశి వారు జీవితంలో ఎంతో అద్భుతాన్ని చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ స్త్రీ కారణంగా కుటుంబ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయంలో విద్యార్థులకి ఏకాగ్రత, జ్ఞాపకశక్తి అనేవి పెరుగుతాయని చెప్పుకోవచ్చు. తద్వారా మునుపటితో పోలిస్తే మరింత అధిక సమయాన్ని విద్యపై కేటాయించడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో వారు కళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. విద్య పరంగా అయితే ఈ సమయంలో మీరు పెట్టుకున్న టార్గెట్లు ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో కూడా ఆశించిన మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో అటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అయితే నూతన పెట్టుబడులు కానీ ప్రారంభాలు కానీ కావాల్సిన ధనం అంతా కూడా మీకు సకాలంలో లభించడం వల్ల ఆ పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగతంగా చేసేటువంటి వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. కాబట్టి అటువంటి వ్యాపారాలు చేయడానికి మీరు ఎక్కువగా ఆసక్తి చూపించుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల్లో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల సహకారం వల్ల మంజూరయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి మీటింగ్లన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల వ్యాపారాల్లో అనుకున్నంత లాభం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే చెరువుల విషయంలో గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చిన లాభాలతో తొలగిపోతాయి. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం వారు చేసిన కొన్ని నిర్లక్ష్యమైన పనుల కారణంగా కొన్ని భారీ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా వృషభ రాశి వారు కొంచెం మిశ్రమంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ అభివృద్ధిలో అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఉద్యోగుల్లో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అధిక పని ఒత్తిడి, అధిక పని వేళలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా మీ తోటి ఉద్యోగస్తులు కొంతమంది రాకపోవడం వల్ల వారి యొక్క పని భారం కూడా మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నతంగా వారి యొక్క అభివృద్ధి కొరకు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి కావాల్సినటువంటి పాస్పోర్ట్, వీసా సంబంధిత పత్రాలన్నీ కూడా సకాలంలో మంజూరవుతాయి. అలానే ఉద్యోగస్తులు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. తల్లిదండ్రులతో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగిపోవడం వల్ల మీకు ఎంతో బలం చేకూరిందనే భావన ఏర్పడుతుంది. మునుపటిలో తల్లిదండ్రులతో సత్సంబంధాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామికి మీకు ఉన్న చిన్న చిన్న వివాదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కొంతమంది స్త్రీలు మీ కుటుంబ వాతావరణాన్ని ప్రశాంతంగా మార్చడానికి ఎంతగానో తాపత్రయపడతారని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీలు మీ ఇంట్లో అడుగుపెట్టబోయే లక్ష్మీదేవి రూపంలో, అంటే మీ యొక్క కూతురు లేదా కోడల రూపంలో కూడా ఉండవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వివాహానికి సంబంధించి మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఫలితాలు కొంచెం మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. అయితే మరి కొంతకాలం ఆరోగ్యపరంగా మీరు శ్రద్ధ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని చెప్పుకోవచ్చు. సమయానికి నిద్రాహారాలపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా వృషభ రాశి వారు ఈ సమయంలో ఖచ్చితంగా చక్రం తిప్పబోతున్నారు. మీరు వేసేటువంటి ప్రణాళికలు కానీ తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ అన్నీ కూడా విజయాన్ని చేకూరుస్తాయి. అలానే ప్రజల్లో మంచి గుర్తింపు, అభిమానాన్ని సంపాదించి పెడతాయి. అనుచరుల బలం కూడా మీరు ఊహించిన దానికంటే రెట్టింపు రీతిలో పెరుగుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా బలం, బలగం రెండూ కూడా పెరగడం వల్ల మీరు శాసిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో ఆర్థిక పరంగా చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరికి కూడా చేబదులు కానీ లేదా ఆర్థిక వ్యవహారాలతో ఇతరులతో వ్యవహరించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎక్కువ వ్యయాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే స్థిరాస్తి కొనుగోలుకు ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా తేలికపాటి ప్రయత్నాలతో పూర్తవుతాయి. స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వింటారు. మీరు కొనుగోలు చేసిన యొక్క స్థిరాస్తి విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే దూర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు పొందడం జరుగుతుంది. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వృషభ రాశి వారికి శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన దర్శనం మరింత అనుకూలమైన బలాన్ని, ఫలితాన్ని చేకూర్చడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.